అండి నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే ఈ శారీ గురించి అయితే చెప్తున్నాను. వన్ మినిట్ శారీ కిడ్స్ది నేను మీషోలో తీసుకున్నాను. ఇది టూ సెవెంటీ రూపీస్ అయితే పడింది నాకు. చూడండి, ఓవరాల్గా మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా అయితే ఈ లెంత్లో అయితే మా పాప ఫైవ్ ఇయర్స్ అనమాట మా పాపకి. సో ఫైవ్ ఇయర్స్కి సరిపోయేలా నేనైతే తీసుకున్నాను. ఇలా పైట చెంగు అయితే వచ్చింది. వన్ మినిట్ శారీ అనమాట. ఎమ్మటే మనం కట్టేయచ్చు, ఈజీగా కట్టేయచ్చు మనం శారీని. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి ఏంటంటే కొంచెం పలసగా ఉంటుంది అనమాట. లోపల మన పాపకి ఏదైనా ఇలాంటి కలర్ది ఏమైనా లంగా అయినా పాయింట్ అయినా ఉంటే మనం వేయచ్చు. చాలా ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మీరు అర్థమై ఉంటుంది. ఇక్కడైతే బటన్ వచ్చేసింది. ఇట్లా బటన్ పెట్టుకోవచ్చు, మనం సైజ్ ప్రకారం పెట్టుకోవచ్చు. ఇంత లేదనుకుంటే ఇంకొంచెం ఇంకా బటన్ కూడా ఉంది. టూ బటన్స్ అయితే వచ్చాయి మనకి. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు సైజ్ని. చాలా బాగుందండి. ఓవరాల్గా మొత్తం కట్టాక కూడా ఎలా ఉంది మా పాప అనేది కూడా నేను మీకు ఫోటో మెన్షన్ చేస్తాను అక్కడ. చాలా బాగుందండి శారీ మాత్రం. క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికైతే బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇక్కడ ఒకటి ఇది కూడా వచ్చింది చూడండి, ఫ్లవర్ లాగా వచ్చేసింది. ఓవరాల్గా కట్టినాక మాత్రం సూపర్ ఉందండి మా పాపకి. ఇంకా బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. ఇది స్టిచ్ చేసి రాలేదు, కానీ నేనే స్టిచ్ చేయించాను అనమాట. కొంచెం ఫుల్ లాగే స్టిచ్ చేశాను. మరీ చిన్నగా చేపిస్తే తర్వాత యూజ్ ఉండదు కదా అనేసి కొంచెం పెద్దగా చేయించాను అనమాట. చాలా బాగుంది ఇది కట్టినాక మీరు చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే నేను కుట్టించాను. మా పాపకు కూడా చాలా బాగుందండి. మీకు ఏది నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది, మీషోలో తక్కువ రేటుకే వచ్చింది.